Hi friends, welcome back to my channel. పుల్లటి మజ్జిగుంది, ఏం చేద్దామని ఆలోచిస్తుంటే మా అమ్మమ్మ స్టైల్లో మజ్జిగ పులుసు చేద్దామని ఐడియా వచ్చింది. మరి దాని తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలను చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: శనగపిండి, చిన్న సొరకాయ ముక్క, బచ్చలాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, మెంతి పొడి, ఉప్పు, నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పసుపు, ఇంగువ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బచ్చలాకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. మజ్జిగలో ఒక స్పూన్ శనగపిండి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పోపుకి సరిపడా కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె వేడైంది, తాలింపు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ వేసి వేగనిద్దాం. చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు సొరకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకుందాం. కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకు, చిటికెడు పసుపు వేసి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మూత పెట్టి కాసేపు సొరకాయ ముక్కలు ఆకుని మగ్గనిద్దాం. సొరకాయలు మెత్తబడ్డాయి. ఇప్పుడు శనగపిండి కలిపి పెట్టుకున్న మజ్జిగని పోద్దాం.
కొత్తిమీర. ఇప్పుడు బాగా మరగనివ్వాలి. బాగా మరుగుతోంది. మజ్జిగ పులుసు రెడీ. మజ్జిగ పులుసు రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe to my channel.